ఇప్పుడు బ్రహ్మకుమారీస్కి అసలు మనీ ఎక్కడి నుంచి వస్తుంది? బ్రహ్మకుమారీస్ సెంటర్స్కి వస్తే ఆస్తులు అవి రాయించేసుకుంటున్నారు అని అంటున్నారు, ఇది ఎంతవరకు వాస్తవం చెప్పండి ఆంటీ.
ఓకే, ఈ బ్రహ్మకుమారిస్లో ఆస్తులు రాయించేసుకుంటారు అని కదా మీ ప్రశ్న. దానికి దానికి నేను నాకు తెలిసిన విషయం నేను చెప్తాను. సో మరి భక్తిలో మనకి దేవాలయాలు కడుతున్నాం కదా, మరి ఎలా వస్తుందండి ఆ ధనం? చెట్లకి ఏమైనా కాస్తుందా? భగవంతుడు పోని పైనుంచి ఏమైనా కురిపిస్తున్నాడా? లేదు కదా. అలాగే తిరుపతి హుండీలో మరి ఎన్ని కోట్లు, ఎంత లెక్కలేనంత ధనం వస్తుందండి. అక్కడ ఎవరైనా అడుగుతున్నారా? అడిగితేనే వేస్తున్నారా? కొంతమంది నిలువు దోపిడీ ఇస్తున్నారు కదండి. సో మరి ఎంతో సహాయం చేస్తున్నారు వాళ్ళంతట వాళ్ళగా. సో ఇంకా అక్కడ చెప్పాలంటే ఏదో పుణ్యం లభిస్తుంది, సో మన కోరికలు తీరుతాయని కోరికలతో వేస్తున్నారు. ఎందుకంటే ఇది వేస్తే నాకు ఈ వ్యాపారంలో సక్సెస్ కావాలి, లేదంటే నీ హుండీలో డబ్బులు వేస్తే నాకు ఇది కావాలి అది కావాలి, లేదంటే పరీక్షలో పాస్ అవ్వాలి అని. సో అలా ఏంటంటే ఇక్కడ కోరికతో చేయరండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సత్యాన్ని గుర్తించి తెలుసుకుని ఏమి పరమార్థాన్ని పొందుతాము అని తెలుసుకుని, ఎందుకంటే భగవంతుడు నడిపేటువంటి ఈ విశ్వవిద్యాలయంలో మనం కూడా పాలు పంచుకోవాలి అనేటువంటి సదుద్దేశంతో ఇక్కడ ఎవరికి వారు హానెస్ట్గా చేస్తారనమాట. అంటే ఏదైనా ఒక ఇక్కడ ఏ బ్యాంక్ బ్యాలెన్స్లు ఉండవండి, మీరు చూడొచ్చు ఎనీ టైం ఎప్పుడైనా సరే. సో ప్రతి ఒక్కరూ, ఎందుకంటే అక్కీలు అక్కడ చెప్తారు, సో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము, దీనికి ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి, మీకు మీరు మీ ధనాన్ని మీరు సఫలం చేసుకోండి అంటారంతే. ఎవరి శక్తిని అనుసరించి వాళ్ళు ఇస్తారు. ఇచ్చినా ఇవ్వకపోయినా అందరినీ ఒకేలాగా చూస్తారండి. బలవంతంగా మాత్రం ఎవరి మీద, ఇంకా చెప్పాలంటే భక్తిలోనే అందరికీ రాసేస్తారు. ఒక గుడి కడుతున్నామంటే మీరు ఇంత చందా ఇవ్వాలి, ఇంత చందా ఇవ్వాలి అంటే వాళ్ళ స్తోమతను బట్టి. కానీ ఇక్కడ ఏమీ లేనివాడే ఎక్కువ ఇవ్వచ్చండి. ఒకవేళ చాలా ఉన్నవాడు కూడా, ఎందుకంటే పిసినారి అయితే డబ్బులు మూట కట్టడమే వాళ్ళకి అలవాటు, కానీ ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదు కొంతమందికి. అటువంటి వాళ్ళు ఏమీ ఇవ్వకపోవచ్చు కూడా, లేదంటే చాలా తక్కువ కూడా ఇవ్వచ్చు. అయినా కూడా అక్కడ ఉన్నవాడిని లేనివాడిని కూడా సమానంగానే చూస్తారండి, వేరువేరుగా అయితే చూడరు. వీళ్ళు ఇవ్వలేదని వాళ్ళని ఏమీ అడగరండి, ఇచ్చినా ఇవ్వకపోయినా సాక్షిగా చూస్తారంతే. అయితే ఇక్కడ ఇంకొక చిన్న విషయం చెప్పాలి. ఒక చేపను తీసుకొచ్చి ఒక స్వామీజీ ఒక కమండలంలో వేసామనుకోండి, సో ఆ కమండలంలోనే అది సరిపెట్టుకుంటుంది. సో దాన్ని తీసుకొచ్చి ఒక చెరువులో వేసామనుకోండి, ఆ చెరువు అంతా పెరుగుతుంది. సో ఆ దాన్ని తీసుకెళ్ళి ఒక సముద్రంలో వేసామనుకోండి, సముద్రం అంతా పెరుగుతుంది. అలాగా ఈ బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం ఒక మూడు వందల మందితోనే చిన్నగా స్టార్ట్ అయింది. అప్పుడు ఒక చిన్న బిల్డింగ్ ఉంటేనే సరిపోయేది ఆ ఆరావళి పర్వతాల మీద. మరి తర్వాత సో పద్నాలుగు సంవత్సరాలు అక్కడ తపస్సు చేశారు వాళ్ళు, అజ్ఞాతవాసంలో ఉండి బయటకు ఎక్కడికి రాలేదు. వారు ముందు పరమాత్ముడు చెప్పినట్లుగా నడుచుకుని ఆచరించి చూపించి పరమాత్ముడి యొక్క అనుభవాన్ని పొంది ఆ తరువాత అందరికీ కూడా ఈ యొక్క జ్ఞానాన్ని వినిపించడానికి అనేక దేశాలు, అనేక రాష్ట్రాలు, అనేక గ్రామాలు వెళ్ళి ఈ యొక్క జ్ఞానాన్ని అందించడం జరిగింది. మరి అటువంటప్పుడు ఈ ఈ చిన్న సంస్థ ఇప్పుడు చాలా వృద్ధి చెందింది. నూట నలభై దేశాల్లో చాలా ఊరు ఊరికే కాదు, ఊరిలోనే ఇప్పుడు మా ఊరిలోనే మూడు సెంటర్లు ఉన్నాయండి. మరి అటువంటప్పుడు వచ్చే జనం కూడా పెరుగుతూ ఉన్నారు. మరి వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు కూడా కావాలి కదా. సో దానికోసమని బిల్డింగ్స్ కడతారే తప్పించి, ఎందుకంటే వారే ఎవరైతే సరెండర్ అయ్యారో వాళ్ళు అన్నీ వదులుకుని వచ్చారండి. వాళ్ళు ఇంజనీర్లు అయ్యి డాక్టర్లు అయ్యి కూడా మాకు ఈ ధనం వద్దు అని వదులుకుని వచ్చారు. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తులు కూడా మాకు వద్దు అని వచ్చేసారు. అటువంటప్పుడు వాళ్ళు ఏం చేసుకుంటారు వీళ్ళు ఇచ్చిన ధనం చెప్పండి? అందుకని ఇది అవగాహన లోపమే తప్పించి బ్రహ్మకుమారీస్ అయితే ఎక్కడ అలా ఆస్తులు రాయించుకోవడం అనేది లేదండి. వారంతట వారుగా ఇక్కడ బాబాకి ఒక సెంటర్ కావాలి కదా, దేవాలయం ఎలా కావాలో భక్తులు వెళ్ళడానికి, అలాగే ధ్యానం చేసుకోవడానికి ఇక్కడ ఒక నివాస స్థలం కావాలి కాబట్టి నేను నా స్థలాన్ని భగవంతుడికి నేను ఇవ్వాలనుకుంటున్నానని మనస్ఫూర్తిగా వాళ్ళు ఇస్తే అది కూడా ఒక సిస్టమేటిక్గా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ యొక్క అంగీకారంతోనే సో రాయిస్తారు. అది కూడా వాళ్ళ వ్యక్తుల పేర రాయించరండి. మౌంట్ ఆబు ఏదైతే ఉందో ఆ యొక్క సంస్థ పేరనే అక్కడే రాయిస్తారు తప్పించి ఇక్కడ ఉండే టీచర్స్ పేర కూడా రాయించుకోరు. ఎందుకు ఈ సిస్టమ్ అంటే మళ్ళీ దాని మీద వ్యామోహం వస్తుందని చెప్పేసి అండి. ఈవేళ చూస్తున్నాం కదా, చాలా మంది నడుపు నడుపుతున్నారు ఆశ్రమాలు, ఎందుకంటే ఆ ధనం గురించి కొట్లాడుకుంటున్నారు కదా. అందుకని ఆ ధనం ఉంటే గనక మళ్ళీ రెండు లేని ఈ యొక్క వ్యామోహాలు వస్తాయని చెప్పేసి ఆ టీచర్స్ యొక్క పేరు కూడా పెట్టరండి సెంటర్లు. ఎందుకంటే మెయిన్ స్థానం ఏదైతే ఉందో అక్కడే దీన్ని రిజిస్ట్రేషన్ చేస్తారనమాట. ఇది అసలైనటువంటి సత్యం. ఈ సత్యాన్ని తెలుసుకున్న వారు ఎవరు కూడా నిందలు వెయ్యలేరండి. ఓకే.